ఫస్ట్ డెలివరీలో నేను చాలా ఇబ్బంది పడ్డాను. కానీ అప్పుడు ఏడో నెల నుంచి నాకు అసలు బాగోలేదు, బ్లడ్ ఎక్కించాలి అది ఇది అని చాలా ఇదయ్యింది. అలాగా అలాగా డెలివరీ వరకు వచ్చాను. డెలివరీ టైంలో కడుపులోనే బాబు చనిపోవడం చాలా రిస్క్ అయింది. నేను కూడా బయటకు వస్తానా రానా అన్నంత ఇదిలో ఉన్నాను. కానీ దేవుడు నా పట్ల నుండి నన్ను ఇలాగా ఉంచాడు. అలాగే మూడు సంవత్సరాల దాకా మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ అందదని చెప్పారు. కానీ మూడో సంవత్సరం మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ అందటం, మళ్ళీ పోయినసారిలోనే ఏడో నెలలో కామెర్లు బ్లడ్ ఎక్కించాలి అన్నారు. పోయినసారిలో రెండు ప్యాకెట్లు ఎక్కించారు, కానీ ఈసారి నాలుగు ప్యాకెట్ల దాకా ఎక్కించారు. అప్పటికి పిల్లోడు బయటకు వచ్చేదాకా కూడా భయంగా చాలా అన్నంత టెన్షను. కానీ మా ఎప్పటికప్పుడు నాకు ధైర్యం చెప్తా నా యందే ఉన్నాడు. హాస్పిటల్లో కూడా వచ్చి నేను కానీ బయటకు వచ్చేదాకా కూడా మా దగ్గరే ఉన్నారు మాయా అక్క. కానీ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళారు. రెండుగా రెండు రోజుల వరకు నొప్పులు పడతానే ఉన్నాను. అప్పుడు దాకా కూడా ఎంతో భయం వేసింది. దేవుడా నువ్వే ఉన్నావు, నాకు ఫస్ట్ కూడా నాకు ఇవ్వలేదని చాలా అడిగాను దేవుణ్ణి. ఉంటాడో ఉండడో అనుకున్నాను, కానీ నేను నా బిడ్డ ఇద్దరం క్షేమంగా ఉన్నాము. ఆ టైంలో చాలామంది పాస్టర్లు నా యందు నిలబడి చాలామంది ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు నా బిడ్డను తీసుకొని నేను ఇలా చర్చికి వస్తున్నాను. నా గురించి, నా భర్త గురించి, నా బిడ్డ గురించి ప్రార్థన చేయండి. నేను మీ అందరి గురించి ప్రార్థన చేస్తాను. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Praise the Lord. Hallelujah, hallelujah. దేవుడు చేసిన కార్యాలు ఈ సంవత్సరంలో మేరీ కిరణ్ని ప్రేమించి దేవుడు ఆ బిడ్డ జీవితంలో గొప్ప కార్యం, చాలా కాంప్లికేషన్స్ మధ్య దేవుడు మరలా ఒక చక్కని బిడ్డని ఇచ్చాడు. ఫస్ట్ కాన్పులో బిడ్డని మరి బిడ్డ కో బిడ్డని కోల్పోవడం, కుమార్తె కూడా చాలా సఫర్ అయింది. ఈ రెండో కాన్పులో కూడా ఎన్నో కాంప్లికేషన్స్ వచ్చినప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే మొదటి కాన్పు ఆపరేషన్ అయింది, చాలా పెద్ద సర్జరీ జరిగింది. కానీ దేవుడు మహాకృప రెండో కాన్పు నార్మల్ డెలివరీ అయింది. చక్కగా దేవుడు తల్లి బిడ్డని క్షేమంగా ఉంచాడు. అందును బట్టి ఆ కుటుంబం కిరణు మేరీ ఇద్దరు మారు మనసు పొందాలని, బిడ్డలు రక్షింపబడాలి. ఆ కుమారుణ్ణి చక్కగా దేవుని క్రమంలో దేవుని భయభక్తుల్లో పెంచి ఒక ప్రయోజకుడిగా మంచి వ్యక్తిగా బిడ్డను పెంచే అటువంటి కృప బిడ్డలకి ఇవ్వాలని ప్రార్థన చేస్తాం. మరొకరు మరొకరు చూద్దాం సాక్ష్యం.
మీ అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా వందనాలు. గడిచిన కాలం అంతా చాలా ఇబ్బందులు, ఇరుకులు అవన్నిట్లో కూడా దేవుడు మనకు తోడయ్యి మమ్మల్ని ఎంతగానో ఆదరించి సంఘం ప్రార్థన, అయ్యగారి ప్రార్థన, అమ్మగారి ప్రార్థన మాకు ముందుండి నడిపించి దేవుడు తోడుగా ఉన్నందుకు వేలాది స్తుతులు, స్తోత్రాలు. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
Praise the Lord. Hallelujah. మంచిది. దేవుడు మేరక్కని మరి నాకంటే ఏం ఫస్ట్ మా ఇంట్లో, తర్వాత ఇంకొక అత్తయ్యమ్మని, ఆ అక్క తర్వాత నేను, ఈ ఇద్దరు కూతుళ్ళు మరి మేరక్కకి, చిన్నమ్మాయికి బిడ్డ పుట్టినప్పుడు కూడా ఆమె కూడా కాంప్లికేషన్ అయింది. అప్పుడు లాస్ట్ ఇయర్ దేవుడు మహాకృప, మెర్సీని కూడా దేవుడు స్వస్థపరిచాడు. అలాగే కుమారుణ్ణి ఈ రీతిగా బిడ్డలిద్దరిని మరి చక్కగా నిలబెట్టి ఈ సంవత్సరం వాడి బర్త్డే జరిగింది. చాలా చక్కగా ఆ కార్యం జరిగింది. తర్వాత అరుణ మొన్నే ఫైర్ యాక్సిడెంట్ అయింది ఇంట్లో. పెద్ద పిల్ల మైటీ ఇంట్లో ఉంది. ఆ ఫైర్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లో మొత్తం ఆల్మోస్ట్ మొత్తం స్మోక్ స్మోక్ ఎక్కువైపోయింది. అంటే పొగ వచ్చేసి పొగలు అమ్ముకొని మంటలు వచ్చాయంట. అది కూలర్ కూడా కరిగిపోయింది ఆ మంటల వల్ల. అయితే దేవుడు ఆ ఇంట్లో ఎవరికి ఏం అవ్వకుండా, ప్రమాదం జరగకుండా దేవుడు ఆ కుటుంబాన్ని కూడా క్షేమంగా మరి అరుణ, శ్రీను, మైటీ, రాధ్య ఆ బిడ్డల కుటుంబం రక్షింపబడలాగన, అలాగే మెర్సీ, అఖిల్, మరి రియాన్ బిడ్డలు, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు, ఈ నలుగురు బిడ్డలు రక్షింపబడాలి. ఆ పిల్లల్ని ఒక మంచి ప్రయోజకులుగా బిడ్డలు పెంచలాగిన వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. అలాగే అక్క హాస్పిటల్లో పనిచేస్తుంది, వారి కొరకు వారి రక్షణ కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. మంచిది. మరొకరు.
దేవుని నామానికి వందనాలండి. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, అమ్మగారికి నా వందనాలు. చేరువచ్చిన మీ అందరికి కూడా నా వందనాలండి. నేను ఈ సంఘానికి కిందటి సంవత్సరం నుండే నడుస్తూ ఉన్నాను. అయితే దేవుడు నాకు తెలుసుకున్నది నేను పద్దెనిమిది సంవత్సరాల క్రితం అండి. మా పాప కడుపులో ఉన్నప్పుడు మా అమ్మగారు ముందు రక్షణ పొందారు. ఆమె ద్వారా నేను దేవుని సువార్త తెలుసుకున్నాను. అప్పటి నుంచి కూడా దేవుడు నాకు ఎంతో తోడుగా ఉన్నారండి. ఎంతో భయంకరమైన విగ్రహారాధన మా కుటుంబంలో ఉండేది. అసలు నిజమైన దేవుడు అంటే ఏంటో కూడా నాకు ఏమాత్రం తెలియదండి. ఆ విగ్రహారాధనే దేవుడు అనుకుంటూ ఎంతో భయంకరమైన విగ్రహారాధనలో ఉండేదాన్ని నేను. అయితే ఇష్టపడిన భర్త జీవితంలోనికి వచ్చినా కూడా ఏమాత్రం ఆదరణ కరువైన జీవితం నాది. కష్టాలు, బాధలు, అత్తమామల వెట్టి చాకరీ, ఎంతో భయంకరమైన జీవితాన్ని గడుపుతూ ఉండేదాన్ని.
కన్నబిడ్డలు కూడా ఆదరించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రాణం పెట్టాడు. ఆయన రక్తం ద్వారానే మనకు రక్షణ, విడుదల అని మా తల్లి సువార్త చెప్పిందండి నాకు. అప్పటికే నేను మంచి కష్టాల్లో ఉన్నాను. అత్తమామలు ఎంతో ఇబ్బంది పెడుతూ ఉండేవారు. భర్త ఆదరణ కూడా లేనప్పుడు నాకు తెలియని దేవుణ్ణి నేను నా తల్లి చెప్పిందని ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాను. అప్పటికే మా పాప పుట్టలేదండి, కడుపులో పడింది అంతే. పాపకి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు. మా అమ్మ బైబిల్ ఇచ్చిన ప్రతిసారి మా వారు కోపంతో పాడేసేవారు. ఎక్కడా కూడా వాక్యం నాకు అందేది కాదు. కానీ తర్వాత ఇటు పక్కన వాళ్ళ దగ్గర, అలాగే ఆటో మీద వాక్యాలు రాస్తారు కదండి, అవి కూడా చదువుకొని ఆదరణ పొందేదాన్ని. ఆ వాక్యాలు ఎక్కడున్నాయా అని వెతుక్కునేదాన్ని నేను. ఆ వాక్యాలు నన్ను ఎంతో ఆదరించేవి. నా తల్లి అయితే చెప్పి వెళ్ళిపోయింది, కానీ మా వాళ్ళు అంగీకరించలేదు. నీవు మన దేవుడు కాని దేవుడిని నువ్వు ప్రార్థిస్తున్నావు, మాకైతే ఇష్టం లేదు, మా పిల్లల్ని మాకు ఇచ్చేసి వెళ్ళిపో అని చెప్పి ఎన్నో బాధలు పెట్టారు. ఆఖరికి విడాకుల దాకా వచ్చింది మాది. కానీ నేను ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు ఎంతో ఆదరణ వచ్చేది, ఎంతో మనశ్శాంతి వచ్చేది. ఇంకెందుకు నా బ్రతకాన్ని నేను అనుకున్నప్పుడు నేను ప్రభుని తెలుసుకున్నానండి. ఆయనే నన్ను రక్షించారు. అంచెలంచెలుగా ఏ రోజు నన్ను విడిచిపెట్టలేదు. చిన్న చిన్నగా విగ్రహారాధన నుంచి దేవుడు తప్పిస్తూ వచ్చాడు. ఆ మధ్యలోనే నేను గర్భసంచి ఆపరేషన్ చేయించుకోవడం, అట్లాగే కరోనా అప్పుడు నన్ను నా భర్తని పోషించడం, మా అత్తమామలకి ఎంతో సేవ చేసేదాన్ని నేను. విడుదల లేని జీవితం, ఇంట్లోనే వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడే బైబిల్ పట్టుకుని వెళ్ళి దాచుకుని వాక్యం చదువుకునేదాన్ని. బట్టలు మార్చుకునేటప్పుడు మాత్రమే నాకు అవకాశం వచ్చేది వాక్యం చదువుకోవడానికి. అయినా కానీ నేను ఏ రోజున ప్రభువు నన్ను విడిచిపెట్టలేదు. అట్లాగే ఎంతగానో ఆదరణ కలిగేది నాకు వాక్యం ద్వారా. తర్వాత మా పాప పెద్దదయ్యే క్రమంలో నాకు వాక్యం మీద ఎంతో ఆసక్తి ఉండేది. ఎక్కడ వాక్యం ఎవరి ద్వారా చెప్తారా అనేసి బైబిల్ పట్టుకుని రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మీ చర్చిలో ఏం చెప్పారు అని అడుగుతూ ఉండేదాన్ని కొట్టుకెళ్ళినప్పుడంతా. అని వాళ్ళు ఏం చెప్పినా నాకు అర్థమయ్యేది కాదండి. వాళ్ళు కూడా ఏం సరిగ్గా చెప్పేవాళ్ళు కాదు. కానీ ఆదివారం మా అమ్మగారు మందిరానికి వెళ్ళి వచ్చినప్పుడు ఏం చెప్పారు ఈరోజు అనేది అడిగి తెలుసుకునేదాన్ని. రోడ్డు మీద ఎవరైనా బైబిల్ పట్టుకొని వెళ్తూ ఉంటే నాకు అనిపించేది, ప్రభువా నేను కూడా అలా బైబిల్ పట్టుకొని నీ వాక్యాన్ని చదువుకోవడానికి నాకు స్వేచ్ఛ కావాలయ్యా, ఒక మందిరం కావాలి, నీ సంఘ బిడ్డల్లో నేను ఉండాలి, పాట ద్వారా నేను స్తుతించాలి, కనీసం ఒక్కరోజైనా నీ మందిరంలో నేను ఉండాలని మనసులోనే ఎంతో ప్రార్థన చేసుకునేదాన్ని. అట్లా నడుస్తున్నప్పుడు నా అత్తగారు మామగారి నుండి నాకు విడుదల నా దేవుడు తయారు చేశాడండి. క్రిందటి సంవత్సరమే రెండు వేల ఇరవై నాలుగులోనే మా మామగారు చనిపోయారు. మా అత్తగారు చనిపోయిన తర్వాత మా మామగారికి సేవ చేయాల్సి వచ్చేది. ఎంతో కరువు ఇబ్బందుల్లో ఉండేవాళ్ళము. అయినా కానీ ఎంతగానో దేవుడు నన్ను ప్రతిరోజు వాక్యం ద్వారా నన్ను ఆదరిస్తూ వచ్చేవారండి. వాక్యం చదువుకునేదాన్ని. ఎలాగంటే నేను దాచుకునేదాన్ని బైబిల్ని, బియ్యం డ్రమ్లోను బట్టల మధ్యను దాచుకునేదాన్ని. మా ఆయన గారు చూసిన ప్రతిసారి పారేస్తూ ఉండేవాళ్ళు. ఎక్కడో పేపర్లో దేవుడి గురించి రాస్తుంటారు కదండి, అందరు దేవుళ్ళ గురించి రాస్తారు. మీరు చూసారో లేదో నాకు తెలీదు. నేను కేవలం యేసు ప్రభు గురించి ఏం మాట ఉంటుందో అని బ్రతుక్కునేదాన్ని. అక్కడి వరకు ఆ ముక్క కట్ చేసుకుని దాచుకునేదాన్ని. అట్లా దేవుడు నన్ను ఎంతగానో నడిపించాడు. కింద సంవత్సరం మా మామగారు చనిపోయిన తర్వాత మేము వేరుగా ఇంట్లోకి వచ్చేసాము. ఆ వెనకాలే కేజీ వాళ్ళు ఉన్నారు. మేము పేటలో ఉండేవాళ్ళం, పాతపేటలో. కేజీ వాళ్ళ అమ్మగారు ప్రార్థన చేస్తున్న ముందు గదిలోనే మేము ఉండేవాళ్ళం. మా ఆయన గారు అప్పటి నుంచి నన్ను విసుక్కుంటూ ఉండేవాళ్ళు కదా, అయినా కూడా నేను పట్టించుకునేదాన్ని కాదు. కేజీ వాళ్ళు ప్రార్థన చేస్తుంటే కిటికీలోంచి మాకు ప్రార్థన వినిపించేది. అయితే మా ఆయన గారు చిరాపడ్డారు, ఎక్కడికి వచ్చినా ఈ ఇల్లు అస్సలు వదలట్లేదు, ఇక్కడ ఈ ఇంట్లో కూడా ఎక్కడున్నారు అని చిరాకు పడ్డారు. ఆ రోజు నేను వాళ్ళు ప్రార్థన చేసుకుంటుంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళానండి. తెలీదు దేవుడు నన్ను అలా నడిపించేశాడు అనమాట. వెళ్ళి వాళ్ళ ప్రార్థన మధ్యలో కూర్చున్నాను. అప్పటికి మా పాపకి గట్టిగా పదహారు సంవత్సరాలు. వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు అడిగారు ప్రార్థన అయ్యాక, ఎవరమ్మా నువ్వు ఇలా వచ్చేసావు మా మధ్యలోనికి అని అడిగారు. నేను నా సాక్ష్యాన్ని వాళ్ళతో చెప్పుకున్నప్పుడు అన్నయ్యకి ఫోన్ చేశారు లూది అమ్మగారు. అప్పుడే నేను ఫస్ట్ టైం అన్నయ్యని వదరమ్మని చూశాను.
ఇప్పటి వరకు నాకు సంఘం సహవాసం లేదండి. కేవలం ఇంట్లోనే రహస్యంగా ఆ బైబిల్ దాచుకుని పొద్దున సాయంత్రం పూట ప్రార్థన చేసుకునేదాన్ని. మా మామగారు అత్తగారి వల్ల వచ్చిన ప్రతి శోధనని ఒక కన్న తండ్రితో చెప్పుకున్నట్టుగా నా దేవుడితో నేను చెప్పుకునేదాన్ని. ప్రార్థన రాదు, అయినా కూడా నా ప్రార్థన ప్రతిదీ నా దేవుడు విన్నారు. కనుకనే నాకు విడుదల వచ్చిందండి. విగ్రహారాధన నుంచి, వెట్టి చాకరీ నుంచి, శ్రమల నుండి ప్రతి చోట నా దేవుడు నన్ను మాత్రం విడిచిపెట్టలేదు. నా బిడ్డలకి బైబిల్లోని కథల్ని కథల్లా చెప్పేదాన్ని. సమూయేలు గురించి, దావీదు గురించి నేను చదువుకున్న వాక్యాలు నాకు అర్థమైనంత వరకు నా బిడ్డలకి చెప్పుకునేదాన్ని. పేర్లు మార్చి ఆ బైబిల్లోని పేర్లు చెప్తే ఎక్కడ మళ్ళీ గొడవ చేసేస్తారో, నా పిల్లలు నాకు దూరం చేసేస్తారో అని భయపడేదాన్ని నేను. నోరు తెరిచి ప్రార్థన చేసుకోవడానికి కూడా నా నోటి నుండి వచ్చే ప్రార్థన మా అత్తగారు గమనిస్తూ ఉండేవారు. ఆ దేవుడిని ఇంట్లోకి రానిచ్చింది, ప్రార్థన చేస్తుంది, ఇది పాపం చేస్తుంది అని చెప్పి నా భర్తను రెచ్చగొట్టేవారు. అయినా సరే నా భర్త నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఎందుకంటే వాళ్ళ మా నాన్నగారికి విధేయతగా నేను సేవ చేస్తున్నానని చెప్పి. అలా అలా కింద సంవత్సరం అన్నయ్య వదినమ్మ నాకు పరిచయం అయ్యారండి. ఈ రెండు వేల ఇరవై నా మూడులో నేను బాప్తిసం కూడా తీసుకున్నాను. అయితే రహస్యంగానే, నా భర్తకి తెలియదు. దేవుడు అంచెలంచెలుగా నన్ను ఎంతగానో విడిపించి ఇక్కడ దాకా నడిపించాడు. ఈ రోజున సజీవ లెక్కలో ఉన్నానంటే, ఈ రోజున ఎట్లా ఉన్నానంటే అది నా దేవుని యొక్క కృప. నాకు నిల్చున్న కాళ్ళు వణుకుతాయి, కానీ నా దేవుడు గొప్ప కార్యాలు నా జీవితంలో ఎన్నో చేశారు. అవన్నీ నేను చెప్పకుండా ఉండలేను. అలాగే అన్నయ్య వదినమ్మ కలిసిన తర్వాత ఇదే నా మొదటి మందిరం. నాకు మందిరానికి వెళ్ళడం ఆ విధి విధానాలు ఏమీ తెలియవు. ఈ రోజున థర్టీ ఫస్ట్ నైట్ ఇన్ని సంవత్సరాల తర్వాత రాత్రి వేళలా చర్చికి రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. నా ఈరోజు ఎంత గొప్ప శుభదినం. నా దే నా దేవుడు నా జీవితం పట్ల కార్యం చేశాడండి. కిందటి సంవత్సరమే నేను వాగ్దానం తీసుకున్నాను. రెండో తిమోతి అధ్యాయం ఆఖరి ఇరవయో వచనంలో ప్రభు నీ ఆత్మకి తోడుగా ఉంటారని వాగ్దానం ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. ఈ సంవత్సరం నా జీవితంలో దేవుడు ఆ కార్యాన్ని, ఆ వాక్యాన్ని స్వతంత్రించుకున్నాక చేశారండి. ఎట్లా అంటే నా దైవజనుడు అన్నయ్య వదినమ్మ మా ఇంటికి వచ్చారు. అంత అవకాశం నా భర్త ఇచ్చారు. ఒకనాడు బైబిల్ పట్టుకుంటేనే కోప్పడి గొడవ పెట్టే నా భర్త ఈ రోజున మందిరం ముందు నన్ను దించేసి వెళ్తున్నారు. అంత ఆశ్చర్యకార్యాలు నా దేవుడు నా జీవితంలో చేశారండి. నా బిడ్డలు కూడా తెలుసు దేవుని గురించి, కానీ వాళ్ళ తండ్రి గురించి భయపడి రాలేకపోతున్నారు. ఆయన కూడా మార్పు చెందాలి. నేను దేవుని ప్రేమను రుచి చూసి తెలుసుకున్నానండి. ఆయన కూడా తెలుసుకోవాలి. ఆయన ఎంత గొప్ప ప్రేమమయుడో ఆయన వాక్యం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన మన జీవితంలో ఎన్నైనా కార్యాలు చేయగల గొప్ప సర్వశక్తిమంతుడు. ఆయన శక్తి ఎంతో గొప్పదండి. అట్లాగే నా చెల్లెలు కూడా చాలా కష్టాల్లో ఉంది. తన గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంతవరకు నా దేవుడు నన్ను ఎంతగానో నడిపించాడండి. వాక్యం ద్వారా ప్రతిసారి నన్ను ఆదరిస్తూనే వచ్చారు నా దేవుడు. విగ్రహారాధనల్లో లేని ఆదరణ సర్వశక్తిమంతుడు నిజదేవుడు అయిన ఆయన వాక్యంలో ఉంది అని నేను రుచి చూసి తెలుసుకున్నాను. నేనేదో గొప్పదాన్నని కాదు, కానీ నా ప్రభువు నా జీవితంలో చేసిన గొప్ప మేలులు మీతో చెప్పాలని నేను నించున్నానండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నా భర్త నా బిడ్డలు కూడా మారాలి, నా రక్త సంబంధికులు కూడా మారాలని నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు రాకడ సమీపిస్తుందండి. చాలా విడువబడితే చాలా కష్టం. మారు మనసు పొందాలి, అందరూ అంతటా మారు మనసు పొందాలి. ఆయన కృప తెలుసుకోవాలి. నా కుటుంబం మారాలని ప్రార్థన చేయండి. ఇచ్చిన సాక్ష్యం దేవుని దీవించుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. రాత్రి నిజంగా ఆ గాయత్రి మాకు రెండు సంవత్సరాలు అయిపో సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం తను మాకు పరిచయం అయి అప్పటికే మా ప్రభువుని తెలుసుకుంది, ఎందుకంటే వాళ్ళ అమ్మగారిని బట్టి. అయితే తను భక్తిని ఎంత కష్టంగా ఎన్ని బాధల్లో కొనసాగించిందో మేము చూసాం. ఆ టైంలో ఆ ప్రేయర్కి వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ ఆయన వస్తాడేమో అని పరిగె ఫస్ట్ టైం వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ మన దగ్గరికి అక్కడ పేటలో ఆర్ఆర్ పేటలో వచ్చినప్పుడు వెళ్ళిపోయేది పరిగెట్టుకొని. పిల్లలు వచ్చేవాళ్ళు గబగబా మమ్మీ డాడీ వస్తున్నాడంట అనగానే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేది. అంత టెన్షన్గా చాలా బాధలు పడి ఒక టైంలో ప్రేయర్కి వచ్చినప్పుడు గొడవలు కూడా వాళ్ళకి అయినాయి.
అప్పుడు ప్రార్థన చేస్తూ వచ్చాం. దేవుడు ఇచ్చిన తలంపును బట్టి ఖచ్చితంగా ఒకరోజు మీ ఇంటికి వస్తానమ్మా అని చెప్పాను. వాళ్ళ మీ నీ భర్త యొక్క అనుమతి తీసుకొని ఖచ్చితంగా మీ ఇంటికి వస్తామని చెప్పాం. ఆ టైంలో వాళ్ళ అమ్మగారికి, మార్తమ్మ గారికి ఆపరేషన్ అయింది. అప్పుడు ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆయనకు ముందే మరి శేషు గారితో పరిచయం అవడం, వారితో మాట్లాడి ఒకరోజు అక్కడ మన ఆర్ఆర్పేటలో మీటింగ్ పెట్టాం ఎయిటీన్త్. అక్కడికి భోజనానికి పిలవమన్నాం. భోజనానికి పిలుచుకొచ్చింది అమ్మాయి. ఆ రోజు మాట్లాడడం, అప్పుడు పరిచయం అవడం. తర్వాత ఒకసారి వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి, మీ అత్తగారికి ఆపరేషన్ అయింది కదండి, ఒకసారి మీరు అనుమతిస్తే మీ ఇంటికి వెళ్ళి ఆవిడని చూసి పలకరిస్తాను, అది మీ అనుమతి మీరు ఇవ్వాలి అని అడిగాము. నా చూసి రావటమే కదండి, నన్ను అడగటం ఎందుకు, వెళ్ళకపోయారా ఏమైంది, మా ఇంటికే కదా అనేసి అన్నారు. అంటే అలా కాదు, మీరు అనుమతిస్తేనే మీ ఇంటికి వెళ్తాను అని చెప్పాం. చెప్పినప్పుడు ఆయన వెళ్ళండి, అయితే ఇంట్లో మీరు బైబిల్ తీసుకొని వెళ్ళొద్దు అని చెప్పాడు అనమాట. మా ఇంటికి బైబిల్ తీసుకొని వెళ్ళొద్దు అంటే పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, చేతిలోనే ఉంటేనే బైబిల్, హృదయంలో ఉన్న వాక్యం ఉంది, ఇబ్బంది ఏం లేదు, తప్పకుండా మీకు ఇబ్బందికరంగా అయితే.